ॐ गं गणपतये नमः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरपीठनिलये सरस्वती नमोऽस्तु ते श्रीमहासरस्वत्यै नमः गुरुब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः परब्रह्म गुरु तस्मै श्रीगुरवी नमः श्रीगुरुभ्यो नमः మాతృభ్యోం నమః పితృభ్యోం నమః హరిహి ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం శనైశ్చరాయ నమః వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని అందరిలో ఉన్నటువంటి ఆలస్యము బద్ధకము నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని చెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేనా కావచ్చు మనిషి రూపేనా కావచ్చు పక్షి రూపేనా కావచ్చు ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయు ఇది కన్నా అతి వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ మంచి చెడులను అనుభవిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని చేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే ఆయు ఆయనే కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే మరి ఆ శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై పదమూడవ తేదీ వరకు అదే రాశిలో చక్కగా ఆ స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్రా నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు దీని ద్వారా ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు అష్టమ శనులు అర్ధాష్టమ శనులు వేదాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనవి దాదాపుగా ఏప్రిల్ మే జూన్ జూలై దాదాపు నూట ఇరవై రోజులు బట్టి కూడా నూట ముప్పై ఐదు రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు మరి ఈ జూలై పదమూడవ తేదీన ఏంటి విశేషం అంటే రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు గురు భగవానుడు ఆయన ఆల్రెడీ వక్రించాడు ఆయన ఇప్పుడు రుజుమార్గంలో ఉన్నాడు బుధుడు వక్రత్వం లేదు అస్తంగత్వం ఉంటుంది శుక్రుడు వక్రిస్తాడు రవిచంద్రుడికి వక్రత్వం లేదు రాహుకేతువులు ఆల్రెడీ వాళ్ళు వక్రత్వంతోనే ప్రయాణం చేస్తూ తాట తీస్తూ ఉంటారు అందరికీ కూడా మరి ఈ విధంగా శని భగవానుడు జూలై పదమూడవ తేదీ నుండి దాదాపుగా నూట ముప్పై ఏడు రోజులు దాటి నూట ముప్పై ఎనిమిదో రోజు అంటే నవంబరు ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబరు ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా అదే మీనరాశిలో రెండు నక్షత్రాలు అంటే తన సొంత నక్షత్రంలో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సొంత నక్షత్రంలో వక్రించి ఉండటం ఆ తదుపరి వెనక్కి వస్తాడు ఆయన అంటే పూర్వభద్ర నక్షత్రంలో మళ్ళీ వక్రత్వాన్ని నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా చార చారసలుపుతూ ఉంటాడు దీని ద్వారా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వక్రత్వం అంటే ఏ గ్రహమైనా సరే ముఖ్యంగా తన యొక్క రుజుమార్గంలో ప్రయాణం చేసేటప్పుడు దాని యొక్క దృష్టిలు ఒకలా ఉంటాయి వక్రించినప్పుడు దాని యొక్క దృష్టులు మరొకలా ఉంటాయి ముఖ్యంగా శాస్త్రరీత్యా శుభగ్రహాలు గనక వక్రిస్తే అవి శుభ ఫలితాలనిస్తాయని పాపగ్రహాలు అనగా మనకి కుజుడు కానివ్వండి శని కానివ్వండి వక్రిస్తే అవి పాప ఫలితాలు ఇస్తాయని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పబడి ఉంది మరి ఈ శని మహానుభావుడు పాపి కాబట్టి ఆయన వక్రించటం ద్వారా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి కొంతమంది రాసులు వారు ఉండే అవకాశం ఉంటుంది మరి శని ముఖ్యంగా మన యొక్క ద్వాదశ రాశులలో మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే కర్మస్థానానికి అభీష్ట స్థానానికి అంటే కర్మ ద్వారా మనం చేసినటువంటి ఏ పనికైనా సరే అభీష్టం సిద్ధిస్తుందా నెరవేరుతుందా లేకపోతే బెడిసి కొడుతుందా అనేటటువంటి రెండింటినీ కూడా ఈ శని భగవానుడికే ఇచ్చి ఉన్నారు మకర కుంభరాశుల ద్వారా అట్లాగే సహాయం చేసేటటువంటి గుణము సహాయకత్వమైనటువంటి అయినటువంటి కారకత్వము కుంభరాశిలో ఉంది తనకి తనే అనుభవించాలనుకోవడం మకర రాశిలో ఉంది కాస్త స్వల్ప దోషాలు ఉంటాయి రెండింటికి కానీ అధిపతి శని భగవానుడే కాబట్టి ముఖ్యంగా ఈ మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉన్నటువంటి పుష్యమీ నక్షత్రము మరలా జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అనురాధ నక్షత్రము జలరాశి అయినటువంటి మీనరాశి ఇప్పుడు ప్రజెంటు శని భగవానుడు ఉన్నటువంటి నక్షత్రము ఉత్తరాభాత్ర నక్షత్రము సొంత నక్షత్రంలో ఉన్నాడు మరి ఈ యొక్క కర్కాటక రాశి వృచ్చిక రాశి మీనరాశి ఈ మూడు జలరాశిల్లో భూతత్వ వాయుతత్వ గ్రహమైనటువంటి శని భగవానుడు ఆయన పరిపాలిస్తూ ఉంటాడు నక్షత్రాల ద్వారా కాబట్టి ఆ నక్షత్రాలలోకి వచ్చినప్పుడు చంద్రుడు ఆ వారి యొక్క మానసికమైనటువంటి చర్యలు కొంతమందివి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది కొంతమంది జాతకాలలో గనక శని భగవానుడు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి ఏదైనా మనం పుట్టినటువంటి డేటు టైము ని బట్టి మన యొక్క జన్మ జాతకం మీద గ్రహాల యొక్క స్థితిగతులు ఆధారపడి ఉంటాయి అంటే మనకున్నటువంటి ద్వాదశ రాసులు భావాలుగా మారతాయి లగ్నంగా మారుతుంది లగ్నం నుండి ఏ గ్రహానికి ఆధిపత్యము శుభమా అశుభం కలిగిందా దాన్ని బట్టి మనకి జాతకం నడుస్తూ ఉంటుంది దాన్ని బట్టి ఆ గ్రహము ప్రజెంట్ ప్రస్తుతానికి వీరి యొక్క చంద్రుడు అంటే మనకారకుడు చంద్రుడి నుండి ఏ రాశుల్లో ఉన్నాడు ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకుంటూ దాన్ని దీన్ని ఆ వెరిఫై చేస్తే గనక అప్పుడు ఫలితం అనేది కనపడడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఎంతో మందికి కొంతమందికి మరి పనులు సక్రమంగా సాగవు దగ్గర దాకా వచ్చి దూరం అయిపోతూ ఉంటాయి ఈ శని యొక్క ప్రభావం వలన అట్లాగే జాతకాలలో జాతకాలలో కనుక శని చంద్రుల యొక్క స్థితి గాని యుతి గాని కలయిక కానీ ఒకరి నక్షత్రంలో ఒకళ్ళు ఉండటం ద్వారా గాని ఈ విధంగా వాళ్ళిద్దరికీ గనక సత్సంబంధాలు ఉన్నట్లయితే ఆ యొక్క జన్మలగ్నాన్ని బట్టి ఆ భావాలు దెబ్బతింటాయి దెబ్బతింటమంటే ఆలస్యం అవ్వటం ఒకటికి రెండు మూడు సార్లు జరగటం అంటే వివాహాల విషయంలో ముఖ్యంగా వివాహ విషయంలో ఉద్యోగ విషయాలలో అట్లాగే సంతాన విషయంలో ఎందుకంటే శని ఆలస్యాన్ని సూచిస్తాడు ప్రతి విషయంలో కానీ స్టాండర్డ్ ని సూచిస్తాడు స్థిరత్వాన్ని కాబట్టి కానీ చంద్రుడితో లింక్ అంత మంచిది కాదు మానసికంగా ఎప్పుడు విచారాలని వికారాలని కలుగు చేస్తూ ఉంటాడు సరే శశిమంగళ యోగం అనేటటువంటిది అది కొంతమంది లగ్నాలలో కలుగుతూ ఉంటుంది ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు వారికి శశిమంగళ యోగం మనకి ఉన్నాయన్నమాట ఆ యోగాలలో వారికి యోగాన్ని ఇస్తాడు అది తర్వాత విషయం అది జన్మజాతకం చూస్తే గానీ తెలియదు కాబట్టి మరి ఈ శని భగవానుడు ఇప్పుడు వక్రిస్తున్నాడంటే ఆయన ఇప్పటి వరకు కొన్ని రాశులు వారికి మేషాది ద్వాదశ రాశుల వారికి కొంతమందికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని ప్రభావాలు అధికంగా ఉంటాయి కదా ఆ రాశుల వారికి ఈయన వక్రించడం ద్వారా పనుల విషయంలో కొంత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే వక్రత్వం పాపగ్రహం వక్రత్వం చెందడం ద్వారా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాల విషయంలో మరి నిదానం అంటే తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ కొలాబ్స్ చేస్తున్నాడంటే లేదు చక్కగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఆ విధంగా కొంతమంది రాజులు వారు బయటపడి ఈ నవంబర్ ఇరవై ఎనిమిది లోపల వరకు కూడా వారికి జరగవలసినటువంటి వివాహ ప్రక్రియలు కావచ్చు సత్సంతాన విషయం కావచ్చు లేదా ఈ యొక్క ఉద్యోగ విషయాలు కావచ్చు ఏ పని ముట్టుకున్నా జరగనటువంటి వాళ్ళకి పనులు జరిగే అవకాశం ఉండొచ్చు కోర్టు వ్యవహారాల విషయంలో ఆ సక్రమమైనటువంటి తీర్పు లభించవచ్చు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆ శుభాలు జరగడానికి అవకాశం ఉంటుంది కొంతమంది మేము శని నుంచి దో అంటే ఏళ్ళనాడు శనిలో అయిపోయినా మేము ఫ్రీగా ఉన్నాం అనుకుంటారు చూసారా అలాంటి వాళ్ళకి ఈ శని ఉన్నటువంటి వక్రత్వ స్థితి ఆ యొక్క స్థితిని బట్టి స్థాన స్థితిని బట్టి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగటానికి కూడా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే ఈ యొక్క శని దోషాలు పోగొట్టుకోవటానికి మీరు ఎన్ని విధాలుగా అంటే శివాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణాలు చేయటం నువ్వుల నూనెతో అభిషేకం చేయటం పంతొమ్మిది ఒత్తులేసి దీపారాధన చేయటం ఈ విధంగా దానాలు ఇవ్వటం ఏ విధంగా చేస్తారో మంత్రోచ్చారణ కలిగినటువంటి మాలాంటి బ్రాహ్మణుల ద్వారా జరిగేటటువంటి అంటే ముఖ్యంగా పాపగ్రహాలకి వారు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు పోగొట్టుకోవటానికి సంకల్పము అనేది ఉంటుంది సంకల్పము ద్వారా వారి కోరికని లేకపోతే వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనం చక్కగా గణపతి పూజ ద్వారా తెలియచేసి ఆ యొక్క శనిగ్రహ జపాన్ని ఆచరిస్తూ ఒక పంతొమ్మిది రోజులు ఎనిమిది రోజులు సంఖ్య ఉంటుంది పంతొమ్మిది వేల సార్లు ఇరవై ఒక్క వేల సార్లు సంఖ్య ఉంటుంది అంత సార్లు వేదమంత్రాన్ని పఠిస్తూ శమజ్ఞరగ్ఞ విష్కరచన్నస్తపత సూర్య శంబాతో పాతరప అనేటటువంటి వేదమంత్రాన్ని చక్కగా పంతొమ్మిది వేల సార్లు పంతొమ్మిది రోజులు చక్కగా జపిస్తూ ఎందుకంటే వచ్చేటటువంటిది శ్రావణ మాసం దీక్షాధారణలు కూడా కొంతమంది చేస్తారు శని భగవానుడికి కొంతమంది మనకి రాజమండ్రి సైడ్ ఉన్నటువంటి శని భగవానుడి ఆలయానికి నాసిక్ దగ్గర ఉన్నటువంటి శని భగవానుడి శనిసింగనాపూర్ ఇట్లాంటి వాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి దీక్ష తీసుకొని కాబట్టి శ్రావణ మాసంలో ఆ శుద్ధ విధియ రోజున ప్రారంభం చేసి ఈ యొక్క శని శనిగ్రహ భగవానుడి యొక్క జపాన్ని పంతొమ్మిది రోజులు అంటే బహుళ శ్రావణ మాసంలో బహుళ పంచమి వరకు కూడా రోజుకి సార్లు చెప్పిన వేద మంత్రాన్ని శనిగ్రహ మంత్రాన్ని జపించి చివరిలో చక్కగా స్వామివారికి హోమం చేయటం అనేటటువంటిది అంటే షష్ఠి రోజు కావచ్చు పంచమి రోజు కావచ్చు స్వామివారి యొక్క శనిగ్రహ పాశుపత హోమాన్ని ఆచరించటం ఎవరైనా ఈ శనిగ్రహ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ హోమంలో పాల్గొనొచ్చు అట్లాగే అక్కడికే ఒక బ్రాహ్మడికి వస్తే ఆ బ్రాహ్మడికి శనిగ్రహానికి సంబంధించినటువంటి దానాలు మీరు చక్కగా ఇచ్చుకోవచ్చు అవన్నీ కూడా అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్యకి కూడా నవగ్రహాలకి సంబంధించినటువంటి నక్షత్రాలు అంటే పాప నక్షత్రాలు కొంతమందికి ఉంటాయి వివాహానికి సంబంధించిన ఇబ్బందికరమైన నక్షత్రాలు కొన్ని ఉంటాయి వాటికి సంబంధించినటువంటి అట్లాగే అమావాస్య రోజుల్లో పుట్టినటువంటి వారి యొక్క వారి గురించి ఎందుకంటే అమా శని అమావాస్య అమావాస్యకి అధిపతి శని భగవానుడు కాబట్టి పితృశాపాలు మాతృశాపాలు కొన్ని పితృశాపాలు ఉంటాయి మెయిన్ ముఖ్యంగా ఆ శాపాలు పోవటానికి కూడా అమావాస్య రోజున మా మా యొక్క పీఠంలో ఈ యొక్క నవగ్రహ నక్షత్ర సహిత ఆ పాశుపత హోమము మృత్యుంజయ హోమము ప్రతి అమావాస్యకి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి రెండో తారీఖు నుంచి మరి ఆ పదిహేను పంతొమ్మిది రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ పంతొమ్మిది రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్ గా జరిగే అవకాశాలుంటాయి ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు పన్నెండో తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి అవి ఏమేమి రాసులు మేషం నుంచి ద్వాదశ రాసులు వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం కాబట్టి నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులు కూడా కలుగు చేస్తుంది ప్రపంచానికి అట్లాగే కొన్ని రాసులు వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగు చేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకున్నాం చక్క చక్కగాను కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క ఆ దోషాలు ఏ విధంగా ఉంటాయి ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం మిథున రాశి మిథున రాశి వారికి ఈ నెల జూలై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు పదవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించడం ద్వారా వీరికి పూర్తిగా తొమ్మిదో భావానికి సంబంధించినటువంటి ఫలితాలు సాధ్యమైనంత కనపడడానికి అవకాశం ఉంటాయి అంటే ఇప్పటి వరకు ఈ యొక్క మిథున రాశి వారికి ఉద్యోగ విషయంలో మార్పులు చేర్పులు అనేటటువంటి కాస్త ఆందోళన అట్లాగే ఇక్కడి నుంచి ఏదన్నా దూరంలోకి వేస్తారేమో ఇక్కడి నుంచి ఇంకెక్కడికైనా మారాలేమో అనేటటువంటి ఆందోళన తెలియనటువంటి లోపల మానసిక అనుమానంతో కూడినటువంటి భయము మిథున రాశి వారికి ఈ శని వలన దాదాపు ఒక నాలుగు నెలలు బట్టి ఉద్యోగ విషయంలో కాస్త బెడదగానే ఉంది అని చెప్పుకోవచ్చు శని భగవాను యొక్క దృష్టి చతుర్థం మీద పడుతోంది మిథున రాశి వారికి అంటే విద్యాస్థానం మీద ముఖ్యంగా విద్యార్థులకి చదువు విషయంలో ఉన్నతమైనటువంటి చదువు విషయంలో కొన్ని ఇబ్బందులు పడటం అట్లాగే తల్లిగారు ఒప్పుకోకపోవటం కుటుంబంలో లేకపోతే బంధువుల వలన కొన్ని చెడిపోవటం దాని వాళ్ళు ఎక్కువగా వాళ్ళు అనుకున్న స్థాయికి సదవలేకపోవటం ఇలాంటివన్నీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి మిథున రాశి వారికి అయితే ఇప్పుడు వక్రించడం ద్వారా ఈ శని భగవానుడు వక్రించడం ద్వారా వీరు ఉన్నతమైనటువంటి చదువులు ఎవరైతే చదవాలి అని అనుకుంటున్నారో వారికి కొంత ఈ నాలుగున్నర అంటే నవంబరు ఎండింగ్ వరకు లోపల కూడా ఈ ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసానికి శని భగవానుడు చాలా అనుకూలిస్తాడని చెప్పుకోవచ్చు వక్రించినటువంటి శని తొమ్మిదో భావ ఫలితాలు అంటే శీఘ్రంగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కంపల్సరీ వారు ఆ యోగాన్ని పొందే అవకాశం ఉంటుంది అట్లాగే ధనం ధన విషయంలో కూడా కొంత వీరు వ్యాపార పరంగా మిథుడ రాశి వారి ఆ వారికి ఈ శని భగవానుడు వ్యాపార పరంగా కూడా అవతల వాళ్ళు వీళ్ళతో మింగిల్ అవ్వటం అంటే ఆ అనుకూలంగా మాట్లాడేటటువంటి స్థితికి రావటం లెక్కలు ఆ ఇప్పటి వరకు ఏదైనా లెక్కలు అదని ఇదని కొంచెం విభేదంగా చూసినా కూడా కొంచెం అవతల వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోవటం వారు చేసినటువంటి పొరపాట్లకి మీతో సర్ది చెప్పుకోవటం వ్యాపారపరంగా ఏదో తప్పు జరిగింది వదిలేసేయండి అని ఒక రాజీకి రావటం ఇలాంటి వాటి వలన కూడా వ్యాపారంలో కాస్త ఉన్నతమైనటువంటి స్థితి వ్యాపారంలో వృద్ధి కలగటానికి మిథున రాశి వారికి శని భగవానుడి యొక్క దృష్టి చాలా చాలా ఉపయోగపడుతుంది అట్లాగే ఆరోగ్యరీత్యా కూడా వీరికి కొంచెం జాగ్రత్తగా కొంత హాస్పిటల్స్ కరెక్ట్ అయినటువంటి హాస్పిటల్స్ని ఎంచుకోవాలి మిథున రాశి వారు సరైనటువంటి మందులు వాడేటటువంటి పరిస్థితులను కూడా ఎంచుకోవాలి అట్లాగే భార్యాభర్తలు ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో అంటే ఇప్పటికే కొంతమందికి ఎవరికైనా సరే ఎడబాటుగా ఉన్నటువంటి వారికి ద్వితీయ కళ్యాణం పైన కొంత ఆశలు చివరించడానికి అవకాశం ఉంటుంది మిథున రాశి వారికి అంటే రెండో పెళ్లి చేసుకోవాలనే ఒక ఫీలింగ్ ఆల్రెడీ వాళ్ళు ఉంటుంది అది బయటపడి అది ఫాస్ట్ మూమెంట్ అంటే మూమెంట్ అనేటటువంటిది ఫాస్ట్గా వెళ్ళటానికి ఈ నాలుగున్నర నెలల్లో ఉపయోగపడే అవకాశాలుంటాయి ఈ రకంగా వారు మా కర్మకి సరైన సార్థకత రావాలి నాకంటూ ఒక వయసు మీరిన తర్వాత ఇంకో వ్యక్తితో నాకు కంపల్సరీ సహాయ సహకారాలు ఉండాలి అనే ఒక మానసిక వాంఛ వాళ్ళలో ఆల్రెడీ ఉంటుంది లేకపోయినా ఇప్పుడు కలుగుతుంది కాబట్టి ద్వితీయ కళ్యాణం వైపు వీరి యొక్క అవీష్టము ఆనందంతో కూడినటువంటి పరిస్థితి కలిగి ఏదో రకంగా దైవాలకి దూర ప్రాంతంలో ఉన్నటువంటి దైవారాధనలకు వెళ్ళటం ఆ దేవుణ్ణి ప్రార్థన చేయటం లేకపోతే బ్రాహ్మణుల ద్వారా సరైనటువంటి పూజలు పురస్కారాలు చేసుకొని ఆ వాళ్ళ జాతకంలో ఆ యోగం ఉందో లేదో చూసుకొని ఈ విధంగా ముందుకు వెళ్ళడం ద్వారా శని ఈ నవంబర్ ఎండింగ్ లోపల అటువంటి వాళ్ళకు కూడా వివాహపరమైనటువంటి అనుకూలతలు కలుగు చేస్తారు కొంతమంది వివాహ వ్యవస్థలో ఆ ఇప్పటి వరకు కూడా ఏదో విషయం చెప్తాము అని చెప్పి డిసప్పాయింట్ చేసిన వాళ్ళు కూడా అంటే ఎవరో ఒకరు వధూవరులు ఉంటారు కదా వాళ్ళు కూడా వారి యొక్క నిర్ణయాన్ని అనుకూలంగా చెప్పేటటువంటి పరిస్థితులు కూడా మిథున రాశి వారికి ఈ వక్రించిన శని యొక్క దృష్టి పడటం ద్వారా అవతల వ్యక్తులు తమ యొక్క అభీష్టాన్ని తెలిపి వివాహం నవంబర్ ఎండింగ్ లోపల అవడానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయి ఏదేమైనప్పటికీ శని భగవానుడి యొక్క స్తోత్రాలు వక్రించాడు కాబట్టి పాపి కాబట్టి మనకి ఎంత లాభాన్ని కలుగజేస్తాడనే ఒక ఉద్దేశంతో ఉన్న ఆయన అనుగ్రహాన్ని పొందండి ఆయనకి సంబంధించినటువంటి పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఆ రుద్రాభిషేకం ద్వారా ఆ యోగాన్ని పునిగుపుచ్చుకోండి ఓం శం శనైశ్చరాయ నమ